ఓం శ్రీ ఉమాయే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం అష్టమ శతకము ఏకత్రింశ స్తబకము శ్లోకము మరి తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. సుధాఘటకోప్యధరో వధూనాం కవిసుధాతో యధరో వివేధయా అయం సుధావీచి వితానమాలీ నామ ప్రణాదో నగకన్యకాయా. తాత్పర్యము: స్త్రీల అధోరోష్టము అనురచనీయమైన అమృతపూర్ణ ఘటము, కవి అమృతమును వర్ణించు మేఘము, పార్వతీదేవి నామధ్వని అమృతసాగరము, భగవతీ నామము సర్వాధికమని భావము. శ్లోకం 19. సురాలయే భాతితరాం సుధైకా సుధాపరావాచి మహాకవీనాం బింబాధరే కంజదృశాం సుధాన్యా సుధేతరా నామాని లోకమాతుః. తాత్పర్యము: స్వర్గమునందు ఒక అమృతము, మహాకవుల వాక్కులందు ఒక అమృతము, కాంతల అధరమునందు ఇంకొక అమృతము, జగజ్జనని నామమందు మరొక అమృతము భాషించుచున్నది. అన్ని అమృతముల కంటే పరమేశ్వరీ నామామృతము విశిష్టమున్నది. వ్యంగ్యము. శ్లోకం 20. మాధుర్యమాభాత్యధరే వధూనాం చకోరబంధోః శకలే ప్రసాదః త్రిస్రోతసో వారుణీ పావనత్వం త్రయం చ నామ్ని త్రిపురాంబికాయా. తాత్పర్యము: స్త్రీల అధరమున తీయదనమున్నది, చంద్రకళయందు ప్రసన్నత ఉన్నది, గంగాజలమునందు పవిత్రత ఉన్నది, త్రిపురాంబిక నామమునందు మాధుర్య ప్రసాద పావనత్వములు మూడునూ ఉన్నవి. శ్లోకం 21. యా మాధురీ ప్రేమ భరేణ దష్టే జాగర్తి కాంతావరదంతచేలే సా దృశ్యతే భక్తిభరేణ గీతే ధరాధరాధీశా సుతాభిధానే.
తాత్పర్యము: అత్యంత ప్రేమతో ముద్దు పెట్టుకొనబడిన స్త్రీ అధరమునందు ఏ మాధుర్యమున్నదో ఆ మాధుర్యమే అత్యంత భక్తితో గానము చేయబడిన పార్వతీదేవి నామమునందున్నది. శ్లోకం 22. యా తే జగల్లంపటకేపి వర్ణా సన్మేమృతం నామ నాగాత్మజాయాః లాలామయో యో మమ తం బ్రవీషి సుధామయం స్త్రీదశనచ్ఛదం త్వం. తాత్పర్యము: ఓయి లోకాసక్త చిత్తుడా, పార్వతీదేవి నామము ఏవో కొన్ని అక్షరములుగా నీకు అనిపించుచున్నవి. కానీ ఆ నామము నాకు అమృతమే. స్త్రీ అధరము చొంగతో నిండినదని నాకు అనిపించగా అది అమృతపూర్ణమని నీవు చెప్పుచున్నావు. ఇట్లు రసగ్రహణ విషయమున మన ఇరువురి అభిప్రాయములు పరస్పర విరుద్ధములుగా ఉన్నవి. శ్లోకం 23. ఉచ్చారయోచ్చాటితపాతకాని నామాని జిహ్వే భువనస్య మాతుః తదా వదామో మధుచూతరంబా రామాధరాస్తే రుచియే యదస్యుః. తాత్పర్యము: నాలుక, పాపములను పారద్రోలు జగన్మాత నామములను ఉచ్చరించుము. అప్పుడు తేనెమామిడి పండు, అరటిపండు, స్త్రీ అధరము ఇవి నీకు రుచించనచో నీతో మాట్లాడదుము. అనగా ఇవి నీకు రుచించవని దృఢముగా మేము చెప్పగలము. శ్లోకం 24. ఆక్షేపమిక్షోరధికం విదత్తే పీయూషదోషాన్నభితో విదత్తే కాంతాధరారబ్ధదురంతవాదః కపర్దికాంతా వర్ణామనాదః. తాత్పర్యము: స్త్రీ అధరమునకు దుఃఖము కలిగించు వాదము చేయు పార్వతీ ప్రశస్త నామధ్వని చెరుకును ధిక్కరించును, అమృతము యొక్క దోషములను చెప్పును. శ్లోకం 25. విశ్వాసహీనైత్సుతరామబోధ్యం నామానుభావం నగకన్యకాయాః జయంతు సిద్ధైరపి గీయమానం గాయంత్యయేత ఉపజాతయో నః.
తాత్పర్యము: శ్రద్ధలేని వారికి బొత్తిగా అర్థము కానిది, సిద్ధపురుషులు కొనియాడునదియగు పార్వతీదేవి నామమహిమను కీర్తించునట్టి మా ఈ ఉపజాతి వృత్త రచిత స్తుతులు సర్వాధికముగా విరాజిల్లుగాక. ఇది అష్టమ శతకము ఏకత్రింశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. ఏకత్రింశ స్తవకము సమాప్తం. శుభం భూయాత్.